చిత్తూరు జిల్లా కుప్పం కుప్పం మండల పరిధిలోని మల్లానూరు గ్రామంలో పది ఎకరాల భూమిని కొనుగోలు చేశానని కుప్పం జడ్పీటిసి శరవణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. మల్లానూరుకు చెందిన తిరుమలేష్ తనపై దుష్ప్రచారాలు చేస్తున్నారని పేర్కొన్నారు. తిరుమలేష్ పలుమార్లు తనపై దాడికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. తిరుమలేష్ పై పోలీసులకు పలుమార్లు ఫిర్యాదు చేశామన్నారు. తిరుమలేష్ నుండి తనకు ప్రాణహాని ఉందని జడ్పీటీసీ శరవణ ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు స్పందించి రక్షణ కల్పించాలని కోరారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియాకి అందరికీ పేరు పేరు నమస్కారాలు. గత రెండు రోజులుగా నా మీద అపాయింట్మెంట్ ఒక ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రెస్ మీడియాలో ఒక ట్రోల్ అవుతా ఉంది. దాని గురించి ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టినాము. అందరికీ మళ్ళీ ఇంకొకసారి నమస్కారం. గత ఈ మొట్టగదిలో మల్లానూరు అనే విలేజ్లో డెబ్బై ఏడు సర్వే నెంబర్లో పన్నెండు ఎకరా పదహారు సెంట్లు భూమి ఉంది. అది వేణుగోపాల్ నాయుడు ఆయన మీద ఇంతకుముందు ఉన్నది భూమి. అది ఇద్దరు, అతనికి ఇద్దరు భార్యలు వేణుగోపాల్కి. మొదటి భార్యకి ఏడు మంది సంతానం, రెండో భార్యకి ఐదు మంది సంతానం. అది పన్నెండు మంది, పన్నెండు ఎకరా పదహారు సెంట్లు పన్నెండు మందితో మేము మాట్లాడి పది పది మందితో మేము కొనుక్కున్నాము. కొనుక్కొని పది ఎకరాల పది సెంట్లు మాకు అగ్రిమెంట్ అయింది అని చెప్పి అఫిడవిట్ ఇచ్చినాడు. మాకు మా వెంకట పన్నెండు మంది బిడ్డలకు అఫిడవిట్ ఇచ్చినాడు. ఇది ఇలా ఉండగా కొద్ది రోజులుగా నా మీద దుష్ట ప్రచారం చేసి నేను ఆ భూమి దగ్గర పోతే ఒకసారి నా బొలెరో కారు నన్ను కొట్టినాడు ఆ వ్యక్తి, తిరుమలేశ్ అనే వ్యక్తి. అది కేసు పెట్టినాము. నాతో పాటు నలుగురు మంది నా స్నేహితులు ఉన్నారు. ఒక గణేష్ అనే వ్యక్తి గ్యాస్ ఆఫీస్ పెట్టుకున్నాడు మల్లానూరులో. అతని దగ్గర పోయి నువ్వు ఎందుకు ఏటేస్తావు, నా జడ్పీటీసీ దగ్గర స్నేహం చేస్తామని అతని ఆఫీసులో పోయి గ్లాసులన్నీ పగలగొట్టి మన పలమనేరు డిఎస్పీ ఆఫీసులో కేసు ఉంది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టినారు. మళ్ళా ఒకరోజు నేను నైట్ వస్తా ఉంటే నాతో పాటు నలుగురు మంది స్నేహితులు కూడా ఉన్నారు. నాకు బుల్లెట్ అడ్డగించి చంపేస్తామని చెప్పి వచ్చినాడు. అది కూడా నేను స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసినాను. దాని మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. మరలా పది ఎకరాల పది సెంట్లు నాకు పొజిషన్ ఇచ్చి నేను అక్కడ క్లీన్ చేస్తామంటే అక్కడ వచ్చేసి తిరుమల అనే వ్యక్తి నన్ను అడ్డుకొని నన్ను కొట్టినాడు. దాని గురించి కూడా మళ్ళీ కేసు అయింది. ఇది ఇలాగ ఉండగా కోట్లాది రూపాయలు, వందలు వేలు కాదు, కోట్లాది రూపాయలు నేను దానికి పెట్టుబడి పెట్టినాను. కోర్టులో వేసినారు, బాగా పరిష్కారం కోర్టులో వేసినారు. దానికి చట్టానికి కూడా మేము కట్టుబడి ఉన్నాం. అక్కడ పోయి ఏమి చేయకుండా చట్టానికి మేము కట్టుబడి ఉంటే దౌర్జన్యంగా అక్కడ బోర్డు పెట్టించినాడు. మళ్ళా మళ్ళా నన్ను అప్పుడప్పుడు అతను అడ్డగించుకుంటున్నాడు. ఈ మొన్న రెండు రోజుల తర్వాత ముందు ఎలక్షన్ కోడ్ వస్తే తహసీల్దార్ ఆఫీసులో నా వెహికల్ పెట్టింటాను. ఆ తహసీల్దార్ ఆఫీసులో నన్ను వెహికల్ తీసామని వాళ్ళు చెప్పినారు.
చెప్తే నేను వెహికల్ తీసానని వెళ్ళాను. నా వెహికల్ బయట తీసుకున్న ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి బయట తీసుకోమని వెళ్తే ఈ తిరుమల అన్న వ్యక్తి ఆడ ఉండని నానా దుష్ట చెడ్డ మాటలు, అది నేను వీడియోతో చెప్పుకోలేని మాటలు మాట్లాడి, ఈ బోర్డు ఎక్కడ కనిపించకూడదు, మీ వైఎస్ఆర్ పార్టీకి పని అయిపోయిందిరా, ఇంకా మా ప్రభుత్వం వస్తుంది, నీ కథ చూస్తా, బయట పోయిన దుష్టుగా ప్రవర్తించినాడు. రే ఎందుకు అలా మాట్లాడి మాట్లాడదని చెప్తే నన్ను చెడ్డగా వల్గర్గా మాట్లాడాడు. దయవంచి మళ్ళీ ఈ ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియాకి చెప్తాను, అతను వల్ల నాకు కూడా ప్రాణహాని చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఒక ప్రజానాయకుడిగా వండుకొని అతను నేను ఏం మాట్లాడలేకుండా సైలెంట్గా ఉంటే నా షాపు ఇక్కడ నా అంగడి దగ్గర వచ్చి నిన్న నైట్ బెదిరిస్తాడు, మళ్ళీ నీ కథ చూస్తాను రారని చంపుతాను అంటున్నాడు. ఇది ఇలా ఉండగా ఆయనకు పెద్ద కొడుకులు కొంతమంది ప్రజల పక్షాన ఉంటుంది. ఖచ్చితంగా నేను మళ్ళీ మళ్ళీ తిరుమల చెప్తున్నాను, అయ్యా మేము వేసుకున్న అగ్రిమెంట్ విత్ ప్రూఫ్ ఇది చూడండి, బెంగళూరుతో వేసుకున్న అగ్రిమెంట్, పది మందితో మేము వేసుకున్న అగ్రిమెంట్ విత్ ప్రూఫ్ ఉంది. ఎక్కడికి పిలిచినా మేము చట్టపరంగా తీసుకొచ్చి మీ అందరికి ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మేము అందిస్తాను. ఖచ్చితంగా తిరుమలేసుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా పేరును జడ్పీటీసీ జడ్పీటీసీ అని పదే పదే వాడుతున్నాడు. అయ్యా తిరుమలేసుకు నేను గట్టిగా చెప్తున్నాను, నా పార్టీ కానీ నా వ్యక్తిగతంగా కానీ నా పేరును దీనిపైన మీరు దూషిస్తే కఠిన చర్యలు తీసుకుంటాను, ఖచ్చితంగా నేను అడ్డుకుంటాను, చట్టపరంగా నేను వెళ్తానని చెప్పి కోరుతున్నాను. అలాగే మహా టీవీ అంట, ఆ టీవీ అతను అతను ఎవరో నాకు తెలీదు, అతను ఎందుకు ఆ ట్రోల్ చేస్తున్నాడో తెలియదు. నేను కబ్జా కబ్జా అంటున్నాడు. ఆ కబ్జా కబ్జాని నేను ఈరోజు సాయంత్రం ఐదు గంటల నిరూపించకపోతే నేను డిఎస్పీకి అతని మీద కంప్లైంట్ ఇస్తాను. చట్టపరంగా నేను కోర్టుకు వెళ్ళి నా పరువు దాబా కేసు వేసి నా పరువు నష్టాన్ని నేను ఖచ్చితంగా ఆ మహా టీవీ ఆ వ్యక్తి మీద ఎవరు నాకు తెలియదు, ఇంకా డీటెయిల్స్ నేను తీసుకుంటాను. తీసుకుని కోర్టుకు వెళ్ళి నేను ఖచ్చితంగా ఆయన మీద కేసు ఫైల్ చేస్తాను.